నమస్కారం. శ్రీరామనవమి శుభాకాంక్షలు. రాముడు పురుషోత్తముడు ఎలా అయ్యాడు? రామరాజ్యం ఎందుకు ఆదర్శప్రాయమైంది? శ్రీరామనవమి నాడు ఏం చేయాలి? వినయ విధేయ రామ శ్రీరామనవమి సందర్భంగా ఈ అంశాలపై మనం చర్చిద్దాం. శ్రీరామనవమి ఈరోజు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా ప్రతి ఆలయంలోనూ మనం చూస్తాము. భక్తులంతా కూడా టీవీల ముందు లేదంటే గుళ్ళకు వెళ్ళి అలా దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ రోజు యొక్క విశిష్టత గురించి మీ మాటల్లో.
రామో విగ్రహవాన్ ధర్మః అంటారు. సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి రామచంద్రమూర్తి త్యాగరాయస్వామి వారు చెప్తారు, కదలేవాడు కాడే రాముడు, కథలెన్నో గలవాడే రాముడు, తుది మొదలే లేనివాడే తుది మొదలంతా తానైనాడే. అంతటా నిండి ఉన్న పరబ్రహ్మ వస్తువుకి కదలటానికి అవకాశం ఎక్కడుందమ్మా? కదిలేవాడు కాడు. కానీ ఈ మానవులైనటువంటి వాళ్ళు ఆ అంతర్వ్యాపకమైన తత్వాన్ని తెలుసుకోలేరు కాబట్టి కథలెన్నో గలవాడే రాముడు. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణ రూపకల్పతే. ఈ మానవుల యొక్క ఉపాసనకి ఏదైనా ఒక పరమార్థం చూపించాలి అని మొత్తము పరమాత్మ స్వరూపం అంతా కూడా ఈ ధర్మం చూపించడానికి కోసం ఒక రూపాన్ని ధరించి ఈ ధరిత్రి మీదకి వచ్చినటువంటి రోజు ఈ శ్రీరామనవమి. అందుకని రామో విగ్రహవాన్ ధర్మః అనే శబ్దం వాడతారు కాబట్టి ఆ ధర్మము అనేది రూపం ధరించినటువంటి మహత్తరమైనటువంటి రోజు. ఇక్ష్వాకుకుల వంశములో ఆ స్వామి ప్రవేశించి అసలు మానవుడైనటువంటి వాడు ఎలా జీవించాలి, మానవుడైనటువంటి వాడు ఇన్ని ధర్మశాస్త్రాలు చెప్తున్నారు, ఇన్ని ఇతిహాసాలు, ఇన్ని పురాణాలు ఎక్కడ చూసినా చెప్తున్నారు, అసలు ఇది మానవుడైన వాడు ఆచరించగలడా అనే అనుమానము జనానికి వస్తుంది. వాళ్ళు మళ్ళీ పరమాత్మనే ప్రశ్నిస్తారు. అందుకని ఆయనే ఇవన్నీ ఆచరించగలిగేవే అని చూపించడం కోసం స్వయంగా ఈ మానవ శరీరాన్ని ధరించి ఆయన ఇవి మానవులు ఆచరించాల్సినటువంటి ధర్మాలు అని ఏ మాత్రము పొల్లుపోకుండా ధర్మానికి రూపంగా రామచంద్రమూర్తి చూపించడం కోసం అవతరించినటువంటి మహత్తరమైనటువంటి రమణీయమైనటువంటి రమ్యమైనటువంటి ఏ ఒక్క భక్తుడికైనా ఎవరికైనా ప్రకృతికి అంతటికీ పులకాంకితమయ్యేటటువంటి అద్భుతమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపుడైనటువంటి రామచంద్రమూర్తి త్యాగరాయస్వామి వారు చెప్తారు, కదలేవాడు కాడే రాముడు, కథలెన్నో గలవాడే రాముడు, తుది మొదలే లేనివాడే తుది మొదలంతా తానైనాడే. అంతటా నిండి ఉన్న పరబ్రహ్మ వస్తువుకి కదలటానికి అవకాశం ఎక్కడుందమ్మా? కదిలేవాడు కాడు. కానీ ఈ మానవులైనటువంటి వాళ్ళు ఆ అంతర్వ్యాపకమైన తత్వాన్ని తెలుసుకోలేరు కాబట్టి కథలెన్నో గలవాడే రాముడు. ఉపాసకానాం కార్యార్థం బ్రహ్మణ రూపకల్పతే. ఈ మానవుల యొక్క ఉపాసనకి ఏదైనా ఒక పరమార్థం చూపించాలి అని మొత్తము పరమాత్మ స్వరూపం అంతా కూడా ఈ ధర్మం చూపించడానికి కోసం ఒక రూపాన్ని ధరించి ఈ ధరిత్రి మీదకి వచ్చినటువంటి రోజు ఈ శ్రీరామనవమి. అందుకని రామో విగ్రహవాన్ ధర్మ అనే శబ్దం వాడతారు కాబట్టి ఆ ధర్మము అనేది రూపం ధరించినటువంటి మహత్తరమైనటువంటి రోజు. ఇక్ష్వాకుకుల వంశములో ఆ స్వామి ప్రవేశించి అసలు మానవుడైనటువంటి వాడు ఎలా జీవించాలి, మానవుడైనటువంటి వాడు ఇన్ని ధర్మశాస్త్రాలు చెప్తున్నారు, ఇన్ని ఇతిహాసాలు, ఇన్ని పురాణాలు ఎక్కడ చూసినా చెప్తున్నారు, అసలు ఇది మానవుడైన వాడు ఆచరించగలడా అనే అనుమానము జనానికి వస్తుంది. వాళ్ళు మళ్ళీ పరమాత్మనే ప్రశ్నిస్తారు. అందుకని ఆయనే ఇవన్నీ ఆచరించగలిగేవే అని చూపించడం కోసం స్వయంగా ఈ మానవ శరీరాన్ని ధరించి ఆయన ఇవి మానవులు ఆచరించాల్సినటువంటి ధర్మాలు అని ఏ మాత్రము పొల్లుపోకుండా ధర్మానికి మైనటువంటి రమణీయమైనటువంటి రమ్యమైనటువంటి ఏ ఒక్క భక్తుడికైనా ఎవరికైనా ప్రకృతికి అంతటికీ పులకాంకితమయ్యేటటువంటి అద్భుతమైనటువంటి ఘడియ కాబట్టే ఈ శ్రీరామనవమి ఇంత మహత్తరమైనటువంటి నవమిగా చెప్పుకుంటూ ఉంటాం. ఈ శ్రీరామనవమి రోజు ఎప్పుడొస్తుందా అని దేవతలందరూ కూడా ఏది రావణ కుంభకర్ణాది రాక్షసులచే ఖరదూషణాది రాక్షసులచే పీడింపబడుతున్నటువంటి మానవులు ఋషులు అందరూ కూడా ఏ రూపము కోసం పరితపించి పరితపించి ప్రార్థించి ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి ఆ అద్భుతమైనటువంటి అవతారము భూమి మీదకి వేంచేసినటువంటి అద్భుతమైనటువంటి మహత్తరమైనటువంటి రోజు.
శర్మ గారు, సుగుణాభిరాముడు అంటాం, సుగుణాల సీత అంటాం, ఎందుకు?
అసలు ఒక మానవ మాతృడికి ఎలాంటి గుణాలు ఉండాలి? ఎంత గొప్ప రామచంద్రమూర్తి యొక్క గుణం ఎలా ఉంటుందయ్యా అంటే, పట్ట మహాభిషేక బహుభాగ్యము చేకొనమన్న ఎప్పుడున్ పట్టము వీడినట్టడవి పాలవమన్నప్పుడొక్కటే పట్టున లేత చిరునవ్వు చే పట్టె దిట్టతనానమారాఘవుడు. ఎలాంటి వాడయ్యా? పసర్లపాటి వాసుదేవయ్య శాస్త్రి గారు వాసుదేవయ్య రామాయణంలో రాస్తారు ఇది.
ఎంత గొప్ప విషయమయ్యా అంటే, రేపే నీకు పట్టం రామ, నువ్వు ఇక రాజు అయిపోతావు అన్నప్పుడు చిన్న మందహాసం ఉందట ఆయన మొహం మీద. నీకు రాజ్యం లేదు, గీజ్యం లేదు, నువ్వు నారబట్టలు కట్టుకొని అడవుల్లోకి వెళ్ళిపోవాలి, ఇక నీకు ఈ రాజ్యంతో ఒక 12 ఏళ్ల దాకా ఎటువంటి సంబంధము లేదు అని చెప్పినప్పుడు కూడా అదే మందహాసం ఉంది. అంటే దేనికి పొంగిపోకూడదు, దేనికి కుంగిపోకూడదు. అందుకని సుగుణాభిరాముడు అంటారు. ఈ రామాయణము పేర్లే చాలా అద్భుతమైనటువంటి, చాలా విశేషమైనటువంటి పేర్లమ్మ. శ్రీమద్ రామాయణానికి ఇంకొక పేరు రఘువర చరితం అని. కానీ వాల్మీకి మహర్షికి అత్యంత ప్రీతిపాత్రమై ఇష్టమైనటువంటి ఆ రామాయణం మొత్తంలో గొప్పదిగా చెప్పుకుండేది సీతా అమ్మవారి యొక్క ఆ అద్భుతమైన చరిత్ర. అందుకనే రామాయణానికి ఇంకొక పేరు సీతాయా చరితం మహత్ అన్నాడు. సీతా అమ్మవారి చరిత్రే మహత్తైనటువంటిది. ఎందుకు అంటే చూడండి, సీతా అమ్మవారి యొక్క సద్గుణ వైభవం ఎంత గొప్పగా ఉంటుందో. రావణాసురుడు ఎదురుగుండా ఉన్నాడు, ఆవిడ అశోకవనంలో కూర్చోనుంది, చాలా దగ్గరకు వస్తున్నాడు, ఆ ముందరగా నిల్చొని మాట్లాడుతున్నాడు. అతన్ని శపించి లేదా అతన్ని అక్కడికక్కడే హతమార్చగలిగేంత శక్తి ఆ తల్లికి ఉండి కూడా తనని తాను నిగ్రహించుకొని, నా నాథుడే రావాలి, వీణ్ణి తుంచాలి, నన్ను తీసుకొని వెళ్ళాలి అని, అంత ఇది గడ్డిపోచతో సమానము అని ఒక గరిక పుల్లని ఇలా పట్టుకొని చూపిస్తూనే ఆ అద్భుతమైనటువంటి గరిక పోచ ద్వారానే రావణాసురుడి యొక్క స్థితి మొత్తాన్ని చెప్తూ కూడా నిగ్రహించుకోనుందే. అందుకని రామచంద్రమూర్తికి ఇంత పేరు వచ్చింది. అదే ఆ తల్లికి ఆగ్రహం వచ్చి ఆ రోజే గనక తన యొక్క పాతివ్రత్య శక్తితోటి అతన్ని హతము చేసి ఉంటే రామచంద్రమూర్తికి అంత పేరెక్కడా? అందుకనే మా సీతమ్మని చెట్టబట్టగా మహారాజు వైతివి రామ అంటాడు త్యాగరాయస్వామి వారు. అంత శక్తి ఉండి కూడా ఆవిడ నియంత్రించుకుంది. ఇంకొక గొప్ప విషయం సందేశం ఇస్తోంది, అర్థం చేసుకోలేదు. అరే నా చేతిలో ఒక గడ్డిపోచ ఉందిరా, ఈ గడ్డిపోచ చరిత్ర నేను ఎప్పుడు బయటికి విప్పుతానో అదే నీకు తుది, ఇక అదే ఆఖరి, ఇక ఆ తర్వాత నువ్వు ఉండే అవకాశం లేదు అంటుంది. అది వాడు అర్థం చేసుకోక ఏదేదో మాట్లాడి వెళ్ళిపోతాడు. ఆంజనేయ స్వామి రాగానే మొట్టమొదటిసారి రామచంద్రమూర్తికి సీతా అమ్మవారికి మధ్యలో మాత్రమే సాగినటువంటి ఆ ఏదైతే కుశాన్ని కాకాసురుడి మీద ప్రయోగం చేశాడో, ఒక ఆ గరికని తీసి ప్రయోగం చేశాడో, ఆ కథని ఆంజనేయ స్వామి వారికి మొట్టమొదటిసారిగా చెప్తుంది. ఇక ఈ గరికతోటి నాకు పని లేదు, అయిపోయింది, ఈ గరిక వల్ల రావణుడు ఈ లంకా సమస్తము నాశనం కాబోతోంది అని చెప్పింది. అంటే ఎంత సద్గుణం.
రామచంద్రమూర్తి యొక్క గుణాల గురించి చెప్పుకోవాలి అంటే ఎన్ని గంటల పాటు ఆగకుండా చెప్పుకున్నా ఇంకా వస్తూనే ఉంటాయి. ఏం చేశాడు రామచంద్రమూర్తి? ఆయన బాల్యంలో విశ్వామిత్రుడు వచ్చి, అయ్యా రామచంద్రమూర్తిని యాగానికి పంపించు అన్నాడు. దశరథుడు జంకాడు. వశిష్ఠుణ్ణి అడిగి పంపించు అన్నాడు. వశిష్ఠుడు వెంటనే పంపించమని చెప్పాడు. కౌసల్య మారు మాట్లాడకుండా పంపించింది. కౌసల్య ఎక్కడా ప్రశ్న కూడా వేయలేదండి, అయ్యో పిల్లవాడు యుద్ధము కష్టము అని. ఆమె వీరమాత. అందుకనే విశ్వామిత్రుడు లేపేటప్పుడు ఇంకో ఇంకో పేర్లు దశరథ పుత్రుడిగా కూడా చెప్పలా. కౌసల్య సుప్రజ రామ పూర్వా సంధ్య ప్రవర్తతే. ఒక్కసారి అడిగినంత మాత్రానే పుత్రుణ్ణి పంపించింది కాబట్టి ఆమె వీరమాత అని కౌసల్య సుప్రజ రామ అనే ప్రయోగం చేస్తాడు. అలా విశ్వామిత్రుడితోటి వెళ్తున్నటువంటి రామచంద్రమూర్తి మూడు పనులు చేశాడండి. మనం అందరం ప్రతినిత్యం చేయాల్సినటువంటి పనులు ఏమిటా మూడు పనులు అంటే, మొట్టమొదట తాటకిని సంహరించాడు. ఆ తర్వాత రెండో పని ఏమిటి? అహల్యని సంస్కరించాడు. మూడో పని ఏమిటి? సీతమ్మని వరించాడు. సత్వ రజస్తమో గుణాలు అని మన లోపల మూడున్నాయి. ఆ తాటకి అనేటటువంటిది కేవలం తమో గుణానికి గుర్తు. తమో గుణాన్ని లోపల నుంచి పూర్తిగా సంహరించు. తర్వాత రెండో పని ఏమిటి? అహల్య, ఆవిడ రజోగుణానికి గుర్తు. రజోగుణాన్ని, నీ లోపల ఉన్న రజోగుణాన్ని సంస్కరించు. ఆ తర్వాత సీతా అమ్మవారు సత్వగుణానికి గుర్తు, నీలో ఉన్న సత్వగుణాన్ని వరించు అని రామచంద్రమూర్తి అద్భుతమైనటువంటి సుగుణాభిరాముడైనటువంటి ఆ రామచంద్రమూర్తి, మర్యాదా పురుషోత్తముడైనటువంటి ఆ రామచంద్రమూర్తి మనందరికీ కూడా ఇలా ఆదర్శప్రాయంగా ఒక్కొక్క విషయాన్ని ఆయన యానములో జీవితంలో ప్రయాణం చేస్తూ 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 ప్రతి ఘట్టమునందు, ప్రతి అక్షరమునందు, ప్రతి ప్రదేశమునందు ధర్మాన్ని సుస్పష్టంగా ప్రతిష్ఠ చేశాడు. తల్లిదండ్రుల మాట ఎంత ఆజ్ఞగా భావించాలి, ప్రజలని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి, ప్రతి సందర్భంలోనూ ధర్మము అనేటటువంటిది తప్పకుండా ఎలా జీవించాలి, ఇది మొత్తము రామాయణంలో ఉండేటటువంటి వైశిష్ట్యం. ఈ రామాయణము అందుకని మనకి ఎప్పటికైనా చాలా గొప్ప గ్రంథం. మీకు ఇంకొకటి చెప్తాను, మొత్తము ప్రపంచంలో ఒకే ఒక్క పాత్ర చుట్టూ ఇంత పెద్దగా ఉన్నటువంటి గ్రంథం ఇంకొకటి లేదు. భారతం తీసుకుంటే అందులో చాలా పాత్రలు వస్తూ ఉంటాయి, వాటన్నిటి చుట్టూ తిరుగుతుంది. ఈ ప్రపంచం మొత్తంలో ఎన్ని ఇప్పటిదాకా రాయబడ్డటువంటి అన్ని సాహిత్యాలలోకి రామచంద్రమూర్తి అనేటటువంటిది నిల్చోబెట్టి కేవలం ఆ చుట్టూతే ఎక్కడా అటు ఇటు తప్పకుండా రాయబడినటువంటి అతి విస్తారమైనటువంటి గ్రంథము అద్భుతమైనటువంటి ఈ రామాయణము, దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు 24,000 శ్లోకాలు రామచంద్రమూర్తి యొక్క మహత్తుని, ఆయన గొప్పతనాన్ని చూపించేట్టుగానే తిరుగుతూ ఉంటాయి. అసలు 24,000 ఏమిటి? శతకోటి ప్రవిస్తరం రామాయణం అని చెప్తారు. 100 కోట్ల ప్రవిస్తరమైన రామాయణము అది పరమేశ్వరుడి దగ్గర ఉంది. అంటే 100 కోట్ల శ్లోకాలతో ఉన్నటువంటి రామాయణం. ఈ రాముడి గుణాల గురించి ఎవడు చెప్పాలి, ఎవడి వల్ల అవుతుంది? 100 కోట్ల శ్లోకాలంటే మాటల. దానిని ఆ పరమేశ్వరుడి దగ్గర నుంచి పంచుకుంటూ వెళ్ళారు. స్వర్గ మర్త్య పాతాళాది లోకాల నుంచి. స్వర్గలోకం వాళ్ళు దేవతలు వచ్చారు, తీసుకోండిరా 33 కోట్లు. అలాగే 33 కోట్లు రాక్షసులకి, 33 కోట్లు దేవతలకి ఇచ్చాడు. ఆ కోటి పంచండి అన్నారు. మళ్ళీ 33 లక్షలు, 33 లక్షలు, 30 ఆ లక్ష పంచండి అన్నారు. 33,000, 33,000, 33,000 ఆ 1000 పంచండి అన్నారు. 333, 333 ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు ముగ్గురికి. ఇక చివరికి ఒక్క శ్లోకం మిగిలింది. అయ్యా దీన్ని కూడా పంచండి అన్నారు. ఓరి 32 అక్షరాలు ఉంటాయిరా ఇందులో ఈ ఛందస్సుకి, సరే మీరు అడిగారు కాబట్టి నేను పంచుతాను అని చెప్పి 8 8 8 పంచాడు. కాదండి ఇంకా పంచాలన్నారు. సరే మళ్ళీ 2 2 2 పంచాడు. ఇక రెండే రెండు అక్షరాలు మిగిలినాయి మొత్తంలో. ఈ రెండు అక్షరాలు పంచను, ఇవెప్పుడూ నా దగ్గరే ఉంటాయి అన్నాడు. ఆ రెండు అక్షరాలే రా మా. అందుకనే నిరంతర రామనామ నిర్నిద్రుడు రుద్రుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఎప్పుడూ రామనామం చేస్తూ ఉంటాడు. ఈయన ఏమో ఎప్పుడూ పరమేశ్వరుడి యొక్క ధ్యానం చేస్తూ ఉంటాడు విష్ణుమూర్తి, ఎప్పుడూ విష్ణుమూర్తి యొక్క ధ్యానం చేస్తూ ఉంటాడు పరమేశ్వరుడు. కాబట్టి ఆ గుణాలు ఎంత గొప్పవయ్యా అంటే అనితర సాధ్యమైనటువంటి, ఇంకొకళ్ళ ఎందు చూపించలేనటువంటి, ఇంకెక్కడా ఆరోపించడానికి అవకాశం లేనటువంటి తటస్థ లక్షణమైన స్వరూప లక్షణాన్ని ఎక్కడ చూపించాలి అంటే ఒక్క రామచంద్రమూర్తిలోనే చూపించగలము. అందుకనే ఒక్క ముక్కలో చెప్పాలంటే నీకన్న దయాళువు లేలోకమ్మున లేరటంచులో నెరిగితినో శ్రీకర కరుణాకర జగదేకపతి జానకీపతి శ్రీరామ అని చెప్తారు. ఆఖరిగా ఆయన యొక్క అద్భుతమైన విషయాల్లో సరస సామదాన భేద దండ చతుర, సామము దానము భేదము దండము ఈ నాలుగు అద్భుతంగా ఎవరికైనా తెలుసా ఈ సృష్టిలో అంటే రామచంద్రమూర్తికి మించి తెలిసిన వాడు ఇంకొకడు ఉండే అవకాశం లేదండి అన్నారు. ఏమిటి అంటే మొట్టమొదట హనుమంతుల వారిని అంగదుల వారిని సామంగా పంపించాడు, వినలేదు. భేదం చూపించాలి. ఆ వచ్చినటువంటి విభీషణుడికి పట్టాభిషేకం చేశారే, నీ రాజ్యంలోనే నేను భేదం చేసి ఇదిగో వీడిని మహాచక్రవర్తిని చేశా అన్నాడు.
ఇక సామము అయిపోయింది, భేదమైంది. మధ్యలో అడిగారయ్యా, ఒకవేళ వాడు బుద్ధి మార్చుకొని మీకే సీత అమ్మవారిని తెచ్చి అప్పచెప్తే నా అయోధ్యను రా ఇచ్చేస్తాను వాడికి అన్నాడు. దానము చేయటము అనేటటువంటి విషయాన్ని కూడా, ఇక దండము, రావణాసురుణ్ణి ఆయన చంపినటువంటి విధానము ఒక్క జాములో దగ్గర దగ్గర 180 కోట్ల మంది రాక్షసుల్ని ఒక్క తిరుగు తిరిగితే వాళ్ళందరూ అయిపోయారట. ప్రతి రాక్షసుడు ఇదిగో రాముడు ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడు, ఇక్కడున్నాడు అని చెప్పేంత వేగంగా తిరుగుతూ అంతమందిని సంహరించాడు. ఆ రామచంద్రమూర్తి యొక్క ధనస్సు వైభవం చెప్పడానికే ఓ కొన్ని రోజుల పాటు చెప్పుకున్నా కూడా ఇంకా పూర్తి కాలేదండి, ఇంతే నాకు తెలుసు అని చెప్పుకోవాలి. ఎన్నో వందల అక్షౌహిణీల సైన్యము పోతే ఆయనకి 9 గంటలతోటి ఉండేటటువంటి ఆ అద్భుతమైన ధనస్సులో ఒక్క గంట కొంచెం ఊగుతుందట. అంటే ఎంత సంహారం జరిగితే దాంట్లో కొంచెం వైబ్రేషన్ వస్తుంది. అది రామచంద్రమూర్తి యొక్క కోదండ వైభవము. అలాంటి ఆ అద్భుతమైనటువంటి రామచంద్రమూర్తి, ఆ సీతా అమ్మవారి యొక్క గుణగణాలు ఎంత దొరికితే అంత తీసుకోవటమే కానీ పూర్ణవర్ణన చేయగలిగేటటువంటి వాడు ఎవడూ లేడు. వాల్మీకికైనా కూడా పూర్తిగా అంతుబట్టనటువంటి మహత్తరమైనటువంటి గుణగణాలు కలిగినటువంటి వాళ్ళు సీతారాములు.
శర్మ గారు, రాముడి జీవితంలో ప్రతి ఒక్క ఘట్టానికి ఒక ప్రాముఖ్యత ఉంది. అయితే మనం ముఖ్యంగా చెప్పుకునే ఘట్టాలన్నీ కూడా నవమి నాడే జరిగాయి అని తెలుస్తోంది మనకి. ఎందుకు నవమికున్న ప్రత్యేకత ఏంటి అంతగా?
అసలు నవమి అనే శబ్దానికే నవమము అంటే పూర్ణ సంఖ్య, సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ. 9 ఎప్పుడు మారదమ్మా. 9కి ఇంకో దేనితోటి మీరు గుణించిన, ఏ దీంతోటి మీరు 9ని గుణించినా చివరికి వచ్చేటువంటి ప్రోడక్టు శేషము మిగిలేది 9. 9 ఒకట్ల 9, 9 2 18, 8 1 9, 9 3 27, 2 7 9. అట్లా మీరు ఎంత తీసుకున్నా కూడా దేని యందు మార్పు ఉండదో అలాంటి వస్తువైనటువంటి ఆత్మ వస్తువుకి సంకేతం 9 అయితే, అలా ఏ మార్పు లేకుండా అన్ని కార్యక్రమాలు చేస్తున్నా తనలో ఏ మార్పు లేకుండా ఉండేటటువంటి వాడు రామచంద్రుడు.
అవును.
కాబట్టి ఈ నవమ సంఖ్యతోటే ఆయన ఎక్కువ అనుబంధంతో ఉంటాడు. అన్ని పనులు చేస్తూ ఉంటాడు, దేన్ని అంటుకోకుండా తన స్వస్వరూపంలో స్వస్థితిలో అందులో ఎక్కడా మార్పు లేకుండా ఉండేటటువంటి వాడు రామచంద్రమూర్తి. ఒకటి ఇందాక ఆచార్య గారు చెప్తూ చెప్తూ చాలా అద్భుతంగా మంచి విషయాలు అనేకానేకం చెప్పారు. ఇది ఒక పరికరము, బ్రహ్మాండంగా మనం జాగ్రత్తగా తెలుసుకొని ఎక్కడ ఎంత మర్యాదగా వెళ్తూ ఉంటే అంత ఉత్తమము అని. 100కి 100% సత్యం. ఇది రామచంద్రమూర్తి మనకి చెప్తాడు. తన తల్లి ధర్మం తప్పినా, తన తండ్రి మళ్ళీ ధర్మం తప్పినా, లేదు తన సోదరులు కానీ మిగతా పక్కనుండేవాళ్ళు కానీ, ఒక పక్క నుంచి వాలి కానివ్వండి, రావణాసురాదులు కానివ్వండి, ఎవరైనా సరే ధర్మము అనేటటువంటిది గనక తప్పితే నిస్సంకోచంగా గట్టిగా నిలబడి ధర్మం కోసం పోరాడు.
అనే విషయాన్ని ఆయన స్పష్టంగా చెప్తారు. అక్కడ మర్యాదలతోటి సంబంధం ఉండదు, గట్టిగా నిలబడాలి, అదే ఆయన యొక్క మర్యాద. అలా నిలబడటమే మర్యాద పురుషోత్తముడి యొక్క గొప్ప లక్షణం. ఎంత గొప్ప ఇది అంటే, ఓ పక్క నుంచి ఆయన చక్కగా ఇదంతా చెప్పుకుంటూ వస్తూ, నువ్వు 9 సంఖ్య అన్నావు కదమ్మా, ఈ 9 సంఖ్య పరమాత్మ యొక్క నిజతత్వము, అంటే నీకు నాకు అభేదము అనే సర్వవ్యాపకమైనటువంటి ఆ పరబ్రహ్మతత్వమునందు ప్రతివాణ్ణి లయం చేసి అద్వైత భావనని కలిగించేటటువంటి సంఖ్య 9 కాబట్టి ఈ 9 సంఖ్యకి తత్వమసి, తత్ త్వం అసి అని చెప్పేటటువంటి ఆ ఉపనిషత్ వేద వాక్యాలకి ప్రమాణమైనటువంటి స్వరూపము రామచంద్రమూర్తి. అందుకనే యోగ వాసిష్టంలో మనం వెళ్తే 32,000 శ్లోకాలతో కూడినటువంటి యోగ వాసిష్టంలో రామచంద్రమూర్తి ఆయన అద్భుతమైన అద్వైత వేదాంతాన్ని మొత్తాన్ని చెబుతూ వాళ్ళ గురువు గారి దగ్గర నుంచి మనోనియంత్రణ ఎట్లా, మనోలయం ఎట్లా చేయాలి, ఇలా ఒక్క విద్య కాదమ్మా, అనేకమైనటువంటి విద్యల యొక్క చర్చ చేసి మానవాళికి అవసరమైనటువంటి జ్ఞానాన్ని మొత్తాన్ని, అంటే ఆత్మస్వరూపము, ఆత్మవస్తువు, ఈ 9 సంఖ్యకి సంబంధించినటువంటి జ్ఞానాన్ని మొత్తాన్ని భూమి మీద అందించారు. అదే కాకుండా ఆయన యొక్క మాట తీరు ఎప్పుడూ 9గానే ఉంటుందమ్మా, మార్పు ఉండదు. ఒక్కసారి రామ బాణము తీశాడా అది మార్పు ఉండదు. రాముడి నోట్లోంచి ఒక్క మాట, సుగుణాభిరాముడి మర్యాద పురుషోత్తముడి నోటి నుంచి ఒక మాట బయటికి వెళ్ళిందా అది మారడానికి వీల్లేదు. మార్పు లేకుండా ఉండేదే రామచంద్రమూర్తి యొక్క జీవితం. అందుకనే ఏకపత్ని వ్రతమైనా, లేదు ఒక మాట మీద నిల్చొని ఉండడమైనా, ఒకే బాణము తీసుకొని ఉండడమైనా రామచంద్రమూర్తి 9కి సంకేతంగానే చూపిస్తారు. ఎప్పుడూ మార్పులు చేర్పులు కాకూడదు, ధర్మం పట్ల నిల్చొని ఉండు అని. అందుకనే ఆంజనేయ స్వామి వారు సీతారామాంజనేయ సంవాదంలో రామచంద్రమూర్తిని అడుగుతారు. ఈయన అడిగే ప్రశ్న కఠినంగానే ఉంటుంది, దానికి మామూలు మామూలు వాళ్ళు ఎవరు సమాధానం చెప్పలేరు. అక్కడ అడుగుతారు, అయ్యా రామచంద్ర, సమాధిలో మనస్సు ఉందా లేదా అంటాడు. సమాధి అంటే ఇంకా ఏమీ లేకుండా అంతా అయిపోయి ఏకమేవాద్వితీయం బ్రహ్మాసి అని చెప్పేటటువంటి స్థితి, దీంట్లో మనస్సు ఉందా లేదా అనే ప్రశ్న వేస్తే రామచంద్రమూర్తి దానికి సమాధానం చెప్పబోతుంటే ఆగురామ, అయిపోలేదు, ఇంకా ఉపప్రశ్నలు ఉన్నాయి. ఎందుకంటే నవవ్యాకరణ పండితుడు ఆంజనేయ స్వామి వారు. అయ్యా, ఒకవేళ నువ్వు సమాధి యందు మనస్సు ఉంది అనే మాట చెప్పావనుకో, మనస్సు చంచలమైంది, సమాధి నిశ్చలమైంది, నిశ్చలమైన దాంట్లో చంచలమైంది ఉండే అవకాశమే లేదయ్యా అన్నారు. పోని సమాధి యందు మనస్సు లేదు అని నువ్వు చెప్తావా? ఒకవేళ చెబితే నీకిప్పుడు నాకు సమాధి గురించి చెప్పడానికి హక్కు లేదు. మనస్సు లేకపోతే నేను చెప్పింది నువ్వు వినవు, తిరిగి నాకు సమాధానం చెప్పవు. నాకు సమాధానం చెప్పాలంటే నువ్వు సమాధి స్థితిలో ఉండాలి, ఉండి మాట్లాడితే తప్ప సమాధి స్థితి గురించి నువ్వు మాట్లాడింది నిజం కాదు. కాబట్టి సమాధిలో మనస్సు ఉంది అన్నా ఇబ్బందే, లేదు అన్నా ఇబ్బందే, కాసేపుండి కాసేపు లేదు అంటావా, అది నిశ్చలమైన స్థితి కాదు. ఈ స్థాయిలో ప్రశ్నలు వేసేవాళ్ళమ్మ. వేస్తే దానికి రామచంద్రమూర్తి కాబట్టి ఆ నిజాత్మతత్వాన్ని తెలియపరచడం కోసం ఒక్క ముక్కలో దానికి సమాధానం చెప్పాడమ్మ కఠినమైన ఈ ప్రశ్నకి. దేహాభిమానే విగళితే విజ్ఞాతాని పరాత్మని ఎత్ర ఎత్ర మనోయాతి తత్ర తత్ర సమాధయ. నేను ఈ దేహము అనేటటువంటి అభిమానాన్ని వదిలిపెట్టేవయ్యా, పరమాత్మ సర్వవ్యాపకుడు ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అని చక్కగా చెప్పారు. ఏమిటి? ఎక్కడ చూసినా పరమాత్మే, పరమాత్మ కంటే భిన్నంగా ఈ సృష్టిలో ఇంకొక వస్తువు ఉండడానికి అవకాశం లేదు. అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత, అంతటా నారాయణుడే వ్యాపించి ఉన్నాడు. ఈ విషయాన్ని నువ్వు తెలుసుకున్న తర్వాత ఎత్ర ఎత్ర మనోయాతి, నీకు మనస్సు సమాధి యందు మనస్సు ఉంది కానీ తద్వికారాలను అంటదు. అంటే నీ మనస్సు ఇప్పుడు హిమాలయాల దగ్గరికి వెళ్ళింది, పరమాత్మ నుంచి దూరం కాలేదుగా. నీ మనస్సు ఇప్పుడు ఇంకొక వస్తువు మీదకి వెళ్ళింది, అది ఎక్కడికి వెళ్ళినా అంతటా పరమాత్మ నిండి ఉన్నప్పుడు దాని వికారాలను అంటకుండా ఉంటుందే, అది సమాధి యందు మనస్సు కలదు కానీ తద్వికారంబులనంటదు అనే విషయాన్ని చాలా చక్కగా స్పష్టంగా అద్భుతంగా చెప్తారు. ఇందాక ఆచార్య గారు కూడా ఎంత అద్భుతంగా అసలు ఆ రామచంద్రమూర్తి యొక్క తత్వాన్ని, ఆయన యొక్క గుణగణాల్ని చక్కగా చెప్పారు. నవమ సంఖ్య అంటే పూర్ణత్వానికి గుర్తు. ఈ పూర్ణత్వమే అంటే మనస్సు ఎక్కడ సంచరించినా ఉండేది రాముడొక్కడే, ఊరక చెడిపోకు మనస. అంతటా ఆ నిర్గుణ నిరాకార సచ్చిదానంద ఘన చిదానంద పరబ్రహ్మ వస్తువే నిండి ఉండి అంతటి వస్తువును నువ్వు చూడలేవు, ఆ స్థితిలో లేవు కాబట్టి రాముడే అని ఒక రూపాన్ని పెట్టుకొని మొదలుపెట్టు, అక్కడి నుంచి ఆ నిర్గుణతత్వంలోకి నువ్వు వెళ్ళిపోతావు అనే విషయాన్ని సూచించడం కోసం రామచంద్రమూర్తి ఈ నవమ సంఖ్యలోనే ఆ పూర్ణత్వాన్ని మనకిచ్చేటటువంటి సంఖ్యలోనే అద్భుతంగా ఆయన యొక్క ఘట్టాలన్నీ కూడా, విశేషమైనటువంటి ఘట్టాలన్నీ కూడా ఆయన నిర్వహించటం అనేది జరిగింది. అందుకని ఈ నవమ సంఖ్యకి చాలా విశేషమైన ప్రాధాన్యత ఉందమ్మా.